హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. Welcome back to one more mini vlog. Me Rajeshwari Krishna 1910. ఈ రోజైతే వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఇష్టపడేది బ్లౌజెసే కదండి. లేడీస్ అనేసరికి బ్లౌజ్ అంటే కొంచెం టెంప్ట్ అయిపోతూ ఉంటాము. ఎక్కువగా సారీస్ కంటే బ్లౌజ్ మీద ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటాం కదా. మనల్ని చూసే వాళ్ళు కూడా సారీ చూసిన తర్వాత ముందుగా ఎక్కువగా టెంప్ట్ అయ్యేది బ్లౌజెస్ అనే చెప్పాలి. అట్లా వచ్చేసి ఈ రోజు అయితే కనుక నేను తీసుకున్న కొన్ని కొన్ని బ్లౌజెస్, నేను ఓన్గా కుట్టుకున్న బ్లౌజెస్ మీకు చూపిస్తాను. ఏంటి అంటే మనం కొన్ని చీర జాకెట్లు కుట్టుకుంటాం కదా, అందులో వచ్చేసి సారీ అయితే బాగానే ఉంటుంది కానీ బ్లౌజ్ వచ్చేసి కొన్ని రోజులకు షింక్ అయిపోవడము, కొద్దిగా టైట్ అయిపోవడము, కొంచెం తేడా అనేది వచ్చేస్తుంది, బాడీకి సెట్ అవ్వదు కదా. అలా చూస్తే మనం అవన్నీ పక్కన పెట్టేస్తాం కదండి. ఆ రకంగా అయితే కనుక మనం మళ్ళీ ఆ చీరకి ఏది బాగుంటుందో అని చెప్పేసి బయట నుంచి అయితే కనుక వేరే క్లాత్లు తీసుకుని చక్క కుట్టుకుంటాం కదా. ఆ రకంగా అయితే నేను కొన్ని మల్లె సిల్క్ తీసుకుంటాను, బెనారస్ తీసుకుంటాను. అట్లా వచ్చేసి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. చీర జాకెట్లు ఉన్నవి అవి మోడర్న్గా కుట్టుకున్నవన్నీ నేను వేరే వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఇవైతే కనుక ఇది లేస్ వస్తుందనమాట. పెద్ద లేస్ తీసుకుని ఒక బ్లౌజ్ని కట్ చేసుకుని, I mean 2x2 బ్లౌజ్ని కట్ చేసుకుని దాని మీద అయితే అటాచ్ చేసి కుట్టాను అనమాట. ఇది ఇప్పటికీ ట్రెండ్ అనే చెప్పాలి, చాలా బాగుంటుంది బ్లౌజెస్ అయితే. ఇది వచ్చేసి బ్లాక్ ఉంటుంది, డిజైన్ అంతా బ్లాక్ వస్తుంది. ఇది మల్లె సిల్క్ అనే చెప్పాలి, చాలా బాగుంటుంది అనమాట. ఎనీహో నేను ప్రతిదీ కూడా చిన్న మోడల్ లైట్గా చిన్న చిన్న మోడర్న్గానే పెట్టుకుంటాను. I mean ఎక్కువ ఫ్యాషన్ అనేది <laughs> లైక్ చేయలేండి. ఇట్లా వచ్చి ఇలా చిన్న చిన్న మోడర్న్గా పెట్టుకున్నాం అనుకో, మనం కట్టుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. కోర్స్ మా పాప కూడా చాలా <laughs> రౌండ్ మెడకి బోట్ నెక్కి తప్ప ఇంక వేరే వేరే మోడల్ అనేది ఇష్టపడదులేండి. ఇట్లా వచ్చి మీకు ప్రతి బ్లౌజ్ ఎందుకు చూపిస్తున్నానంటే మనకి చీర ప్రతి చీర మీదకి చక్కగా జాకెట్ అనేది మనకి అవైలబుల్గా దొరికేస్తుంది అనమాట. మనం చీర పట్టుకెళ్ళి దీనికి సెట్ అయ్యి బ్లౌజ్ ఇవ్వండి అంటే కనుక మనకి పీసెస్ అనేది ఇస్తారు కదా. అట్లా వచ్చి మనకి నచ్చినట్టుగా కుట్టించుకోవచ్చు అనమాట. అట్లా వచ్చి ఇప్పుడైతే కంట్రవర్సీగానే ఎక్కువగా చీర ఒకటి బ్లౌజ్ ఒకటి వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం అనే చెప్పాలి. ఇట్లా వచ్చేసి నేను ప్రతిదీ కూడా బయట క్లాత్లు తీసుకుని నేను ఓన్గానే కుట్టుకున్నానులేండి. నేనైతే కనుక మ్యాక్సిమం మీకు తెలిసే ఉంటుంది, నేను ఒక 20 ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. సో మనం నేర్చుకుని మన చేతులతో కుట్టుకోవడం వల్ల కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఎందుకంటే మనకు నచ్చినట్టుగా చక్కగా పెద్ద ఖర్చులు పెట్టుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా కుట్టుకోవచ్చు. అదేమన్నా కొంచెం తేడా అయితే మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు మనకి స్టిచ్చింగ్ నేర్చుకోవడం అనేది ఒక గుడ్ హ్యాబిట్ అనే చెప్పాలి. ఇట్లా వచ్చి ఇదైతే మా పాపదిలేండి. నెట్ వచ్చేసి హ్యాండ్కి వేసి ఇది బోట్ నెక్ టైప్లో కుట్టాను అనమాట. పాప కూడా ఎక్కువగా మోడర్న్ అనేది ఇష్టపడలేండి. నాకు కూడా బయట వరకు ఓకే, బయట అందరికీ కుడతాను, కానీ నాకైతే కనుక పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు. నాకు బాగా లైక్ చేసేది ఏంటంటే బ్యాక్ వచ్చేసి యాపిల్ కట్ ఉంటుంది కదా, అట్లా కడుతూ ఉంటాను అనమాట. ఇది చూడండి, ఇది చాలా లుక్ కనిపిస్తుంది. అంతేకాకుండా థ్రెడ్ అనేది ఇప్పుడు ఓల్డ్ అయిపోయింది కదా, థ్రెడ్ లేకుండా చక్కగా ఒక 2 ఊక్స్లు పెట్టుకుని దీనికి షోల్డర్ అనేది పెద్దది పెట్టుకోవాలి. లేకపోతే కనుక మన మామూలు జాకెట్లా కుట్టామనుకోండి తేడా వచ్చేస్తుంది. సో ఇదైతే చాలా బాగుంటుంది బ్లౌజ్ అయితే కనుక. బ్యాక్ వచ్చి బోట్ టైప్లో వస్తుంది. నెక్ కూడా షోల్డర్ దగ్గరకు, ఇది కూడా షోల్డర్ వరకు అయితే కనుక చాలా షోల్డర్ పెట్టాలి. ఒక 16 అంగుళాల వరకు షోల్డర్ పెట్టుకుని కుట్టుకుంటే ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి డీప్ టెక్స్ అని కాటన్ శారీ అనేది ఉండేది 4, అది వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా నేను ఒక బోట్ టైప్లోని చాలా వరకు నా నెక్లో వచ్చి బోట్ టైప్లోనే ఉంటాయి, కానీ కొంచెం అటు ఇటుగా కొంచెం మారుతుంది అంతే. మోడర్న్ అనేది కొంచెం మారుతుంది, కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బెనారస్లో మనకి రెడీమేడ్ వస్తుంది కదా, రెడీమేడ్ బ్లౌజ్ తీసుకుని ఇట్లా నేను ఆల్ట్రేషన్ అనేది చేశాను అనమాట. ఇది చాలా లుక్ వస్తుంది. లైట్ శారీస్ ప్రతి దానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. బ్యాక్ వచ్చేసి మనం పెద్ద డీప్ పెట్టుకున్నాం అనుకోండి, బ్యాక్ వచ్చి చాలా నిండుగా అనిపిస్తుంది అనమాట. మనం మోడర్న్ అనుకుంటాం కానీ అన్నిటికంటే బాగా సూపర్గా మనకి బ్యాక్ కనిపించేది రౌండ్ అనే చెప్పాలి. ఇది వచ్చి హల్దీకి మా పాపకు తీసాను అనమాట. ఇది కూడా రెడీమేడ్ అనే చెప్పాలి. ప్రతిదీకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇది రాణి కలరు తీసుకున్నాను, చాలా బాగుంటుంది ఇది కూడా. సో ప్రతిదీ మనం బయట రెడీమేడ్ తీసుకున్నా కానీ మనం ఆల్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మనం బయట బ్లౌజెస్ కంటే మనం ఓన్గా కుట్టుకున్న బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఈ మోడర్న్ అయితే నేనే కుట్టుకున్నానులేండి, ఎందుకంటే నీట్గా ఉంది కదా అని చెప్పేసి దీనికైతే కొంచెం ఇంట్రెస్ట్ చూపించాను. ఇదైతే ఫుల్ హ్యాండ్ వచ్చింది, కానీ నాకు ఎందుకో హ్యాండ్ కొద్దిగా కట్ చేసేసి ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. ఇది కూడా వచ్చేసి బెనారస్, ఇది చాలా బాగుంటుంది అనమాట. లైట్ సారీస్ కంటే ప్లెయిన్ సారీస్ కూడా ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చి మా పాపకి నేను కూడా ఈ బ్లౌజెస్ అనేది యూస్ చేస్తున్నాము, చాలా బాగుంటుంది అనమాట. సో కానీ హ్యాండ్ వచ్చేసి కొంచెం షార్ట్ అవడంతో కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. కానీ మన చేతిలో వర్క్ అనుకోండి, హ్యాండ్ మళ్ళీ తీసుకుని మనం వేరే క్లాత్ దీనికి అటాచ్ చేసి కుట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నెక్ వచ్చి బ్యాక్ అయితే డీప్ ఎక్కువ వస్తుంది అనమాట. రెడీమేడ్ బ్లౌజెస్ అనేసరికి కొంచెం స్లిమ్గా ఉన్న వాళ్ళకంటే కొంచెం బబ్లీగా ఉన్న వాళ్ళకంటే చాలా బాగుంటుంది. సో ఈ బ్లౌజెస్ అయితే మీకు కొన్ని మాత్రమే చూపించాను. అంటే ప్రతి ఒక్కరికి కూడా మనకి బ్లౌజ్ కావాలనుకోండి అవైలబుల్గా ఎట్లా దొరుకుతాయన్న ఉద్దేశంతో మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తున్నాను. సో వేరే వీడియోలో మాత్రం నా బ్లౌజెస్ ఏంటన్నది మీకు చూపిస్తాను. Okay friends, bye.